శ్రీ గణేశాయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుపీఠం వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది? ఈ వారం మేషరాశి నుండి మీనరాశి వరకు ఈ పన్నెండు రాశుల వారికి కూడాను ఏ విధంగా ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, వ్యాపారంలో కానీ, చదువుల పట్ల కానీ, సంతానం, వైవాహిక జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ వారం మీనరాశి వారికి ఈ యొక్క ఆరంభంలో ఆర్థిక సమస్యలు అనేది కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ ఆర్థిక సమస్యలతోనే ముందుకు వెళ్ళే వారికి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనగా ఈ వారం ఈ రాశి వారికి, మీనరాశి వారికి ఆర్థిక సమస్యలతో ముందుకు వెళ్తున్నప్పుడు కొంచెం ఫైనాన్షియల్ పరంగా, డబ్బుల పరంగా మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మనకి బయట నుంచి ఎవరైనా ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇస్తామంటారు, కానీ తొందరగా ఇవ్వకపోవడం చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అలాగే మనం ఎవరికైనా సరే ఇవ్వాలనుకుంటే కనుక పరిస్థితులు ఉండదు, మన దగ్గర ఉంటాయి, కానీ ఇవ్వడానికి ఏదో ఒక ఆటంకం, లేదా ఆ ఆ డబ్బులతోనే మనం వేరే పని చేయొచ్చు, తర్వాత ఇద్దాంలే అన్న స్థితిలో ఉండేసరికి మనం ఇబ్బంది పడే అవకాశం, చేదు అనుభవం అంటే వాళ్ళతో ఏదో ఒక చిన్న చిన్న మాటలు పడ్డమో ఇలాంటి ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి దాంతోపాటు మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మానసిక ఒత్తిడి వల్ల, ఎక్కువ టెన్షన్స్ పడడం వల్ల, దీనివల్ల ఈ మీనరాశి వారికి ఆరోగ్యం అనేది కొద్దిగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అలా ఆరోగ్యం దెబ్బతినకుండా ఉండాలి అంటే కనుక ఎక్కువగా శరీరం మీద బరువు పెట్టుకోవడం, అంటే ఒత్తిడి ఎక్కువ పెట్టుకోవడం మాత్రం చేయకండి. ఎక్కువ ఒత్తిడి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా దానివల్ల కీళ్ళ నొప్పులు, అంటే కాళ్ళకి సంబంధించింది, నడుముకు సంబంధించింది ప్రతిదీ కూడా ఈ వారం అంతా కూడా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటాయి ఈ వారంలోని. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఈ మీనరాశి వారు. దూర ప్రయాణాలు చేసేవారు మీనరాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అంతా బాగానే ఉంటుంది, చక్కగా ఉంటుంది, అద్భుతమైన ఫలితాన్ని కూడా పొందుతారు, దానికి ఇబ్బంది లేదు. అయినా సరే చెప్పడం కారణం ఏంటంటే మనం జాగ్రత్తగా వెళ్ళినా పక్కవాడు జాగ్రత్తగా వెళ్ళాలని రూల్ ఏముంటుంది. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా వెళ్ళ వెళ్ళగలిగితే అంత మంచిది. చతుశ్చక్ర వాహనం కానీ ద్విచక్ర వాహనం కానీ వెళ్ళేటప్పుడు కొంచెం నెమ్మదిగా వెళ్ళండి, అవతల వాళ్ళతో ఇబ్బంది పడకండి, మీ వల్ల అవతల వాళ్ళు కూడా ఇబ్బంది పడకూడదు, అంత జాగ్రత్తగా వెళ్ళండి. రెండోది ఇంకోటి ఏంటంటే అంటే పూర్తి శ్రద్ధతో ఉద్యోగం విషయంలో మాత్రం బాగా ప్రయత్నం చేయండి. మీనరాశి వారికి ఈ వారం ఉద్యోగం విషయంలో మాత్రం చిన్న చిన్న పరిశ్రమల్లో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు పాపం ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఫలితం రావట్లేదు. ఎంతో రకంగా రోజు వెళ్తారు, పొద్దున్నే వెళ్తారు, ఇంటర్వ్యూలు ఇస్తారు, ఇంటర్వ్యూకి వెళ్తుంటారు, అన్ని రంగాల్లో చూపిస్తుంటారు, అందరికీ మీ ఫైల్స్ అన్ని ఇస్తుంటారు. అయినా సరే వాళ్ళు ఏం చేస్తారు, చూడడం, ఆ రేపు ఫోన్ చేస్తాం లేదా ఎల్లుండి ఫోన్ చేస్తాం, ఒక వారం ఆగండి అని ఏదో చెప్పి పాపం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వారం అలాంటి వారికి బాగా కష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఈ వారం ఉద్యోగం రావడంతో పాటు వాళ్ళకు కొంచెం ఉపశమనం కలుగుతుంది. దానివల్ల అమ్మయ్య ఉద్యోగం వచ్చింది కాబట్టి ఇక టెన్షన్ లేదు అన్న స్థితికి ఉంటారన్నమాట. అదొకటి బాగానే ఉంటుంది. కానీ ఎప్పటి నుంచో చేసే వాళ్ళకు కూడా మంచి యోగ్యంగా ఉంటుంది. కానీ కొంతమందిని మాత్రం స్త్రీలు కానీ పురుషుల్లో కానీ కొంతమందిని తీసేసే అవకాశాలు ఉంటాయి ఈ వారం మీనరాశి వారికి ఉద్యోగంలో మాత్రం. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఆర్థిక పురోభివృద్ధి కొంచెం మెరుగుపడుతుంది. మెరుగుపడటంతో పాటు కొంచెం ముందుకు వెళతారు. కాబట్టి విషయం ఏంటంటే మనీ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీరు తొందరపడి మాత్రం ఎవరికైనా ఇచ్చినా అది రావడానికి టైం పడుతుంది. ఒక్కొక్క సందర్భంలో రాకపోవచ్చు కూడా అని మనం తెలుసుకోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనం దైవ బలం మీద బాగా పూర్తి స్థాయిలో దైవాన్ని నమ్మడం వల్ల మనం అనుకున్న పనులు అనేవి ముందుకు వెళ్తాం మనం ఈ మీనరాశి వారికి. అలాగే ఈ వారంలోని మీనరాశి వారికి ఏమిటి అంటే ఆధ్యాత్మికంగా కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా విశేషం. మీ యొక్క వ్యాపారస్తులకైనా, ఉద్యోగస్తులకైనా, ఇంట్లో ఉన్న వాళ్ళకైనా సరే ప్రతిరోజు దైవారాధన చేయండి. చేయడం వల్ల మీరు అనుకున్న వల్ల సక్సెస్ అవుతారు, అంటే ముందుకు వెళ్ళగలుగుతారు చక్కగాను. దాంతోపాటు మీరు ఎప్పటి నుంచో మీకు ఒక పని వస్తుంది, ఆ పని వస్తుంది వస్తుంది అనుకుంటున్నారు కానీ పాపం అతను కూడా మీ దగ్గరికే రావాలనుకుంటాడు ఆ పనికి చేయించుకోవడం కోసం. కానీ అతను రాలేకపోతున్నారు, మీ దగ్గరికి రావట్లేదు. దానివల్ల మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ వారంలో అది కూడా పూర్తయి ఖచ్చితంగా మీతో ఏ పని చేయించుకుందాం అనుకున్నా ఎవరైతే ఉంటారో అతను మీ దగ్గరికి వచ్చి అన్ని విధాలా కూడా మీతో ఉపయోగపడతారు. కొత్త వ్యాపారస్తులు ఈ వారం ఖచ్చితంగా వ్యాపారం అనేది ప్రారంభం చేసుకోవచ్చు. ఈ మీనరాశి వారికి కొత్త వ్యాపారస్తులకి వ్యాపారం ప్రారంభం చేయడం వల్ల మంచి ఫలితాన్ని పొందడంతో పాటు అన్ని విధాలా కూడా బాగుంటుంది వాళ్ళకి. అలాగే పురోభివృద్ధి కూడా చక్కగా ఉంటుంది. దాంతోపాటు పూర్వ వ్యాపారస్తులు అంటే ఇంతకు ముందు ఎవరైనా చాలా ఐదు సంవత్సరాలు బట్టి పది సంవత్సరాలు బట్టి పెట్టామండి, కాకపోతే ఈ మధ్య కాలంలో కొద్దిగా ఇబ్బందిగా ఉంది అన్న వాళ్ళకి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇంచుమించుగా కొద్ది రోజులు బాగోలేదు వాళ్ళకి. ఈ వారం అనేది వ్యాపారస్తులకి లక్ష్మీ కుబేర నామాన్ని జపం చేయడం వల్ల మంచి యోగ్య ఫలితం వస్తుంది. లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల కూడాను మంచి ఫలితాన్ని పొందుతారు. వృత్తిలో ఉన్న వారికి, అన్ని రంగాల్లో వృత్తిలో ఉన్న వారికి కూడా మంచి శుభ ఫలితాలు పొందుతారు. దాంతోపాటు షేర్ మార్కెట్లో ఉన్న వారికి మాత్రం చేదు అనుభవం ఎదురవుతుంది. ఆరోగ్య సమస్యలతో పాటు చేదు అనుభవం ఎదురవుతుంది. కాబట్టి అది కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లోని తల్లిదండ్రులకి అనారోగ్య సమస్యలు రావడము, అనారోగ్య సమస్యలతో ఏదైనా సరే జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలాగే వ్యాధులు ఏవైతే ఉంటాయో తొందరగా తగ్గకుండా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. దాంతోపాటు వివాహం వివాహం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే దంపతుల విద్య విషయంలో మాత్రం, అంటే వైవాహిక జీవిత దాంపత్య జీవితం మాత్రం చక్కగా ఈ వారం అంతా సుఖమయంగా ఉంటుందని చెప్పుకోవచ్చును. ఈ వారంలోని దాంపత్య జీవితం, వైవాహిక జీవితం ఏదైతే ఉంటుందో చాలా చక్కగా అన్యోన్యంగానే ఉంటారు. ఇద్దరికి గొడవలు పెద్దగా రాకుండాను చక్కగా జాగ్రత్తగా కలిసిమెలిసి తిరగడం వల్ల ఉంటుంది. అయినా సరే ఎందుకు జాగ్రత్తగా ఉండమని చెప్పడం కారణం ఏంటంటే నరదృష్టి. ఎవరైతే చక్కగా అన్యోన్యంగా కనబడతారో వాళ్ళ మీద ఏడుపు ఎక్కువైపోతుంది. ఎవరో చూసి అబ్బా వీళ్ళు ఎంత బాగున్నారు, దంపతులు ఇద్దరు చక్కగా ఎప్పుడు నవ్వుతూనే కనబడుతున్నారు, వీళ్ళ దాంపత్యం చాలా బాగుంది అని ఏదో ఒక మాట అనడం, దానివల్ల మీ ఇద్దరికి చిన్న సంఘర్షణ జరగడం. కాబట్టి అలాంటిది ఏది జరగకుండా ఉంటే ఉంటుంది. అయినా సరే మీరు జాగ్రత్తగా ఉండండి, ఎందుకైనా మంచిది చెప్పడం. ధన వ్యయం కొద్దిగా ఈ రాశి వారికి ఈ వారంలోనే ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఆ ఖర్చులు ఎక్కువ కాకుండా జాగ్రత్త పడండి. పొరపాటున ఏదైనా ఖర్చు ఎక్కువ కనిపిస్తే కనుక కొద్దిగా ఆలోచించి ఈ వారం కాకుండా జాగ్రత్తగా చూద్దాం అని జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే జాగ్రత్త పడితేనే మనకి ఈ వారంలోనే కొన్ని పనులు మీరు ముందుకు వెళ్తారు. ఇక్కడ మనం రూపాయి ఖర్చు పెట్టే దగ్గర ఒక పావలా ఖర్చు పెట్టారనుకోండి, తర్వాత తర్వాత అనేది ఆ పావలా దగ్గర ఇంకో అర్ధ రూపాయి మనం పెంచుకుంటాం పైకి మనం. కాబట్టి అది జాగ్రత్తగా ఉండాలి. దాంతోపాటు ఇంకొకటి ఏమిటి అంటే సముద్ర జల ఉత్పత్తుల వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మంచి యోగ్య ఫలితాన్ని ఇస్తుంది. దాంతోపాటు సంతానం విషయంలో మంచి యోగ్య ఫలితం ఉంటుంది. శుభవార్తలు వింటారు. చదువుల పట్ల పిల్లలకి మంచి చదువు ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కోర్టు వ్యవహారాల పట్ల మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. మీనరాశి వారికి వాళ్ళకి జయం కలుగుతుంది, నూటికి నూరు రూపాయలు జయం కలుగుతుంది. అయినా జాగ్రత్తగా చెప్పడం కారణం ఏంటంటే మీరు ముందుకు వెళ్తూ ఉంటారు, కానీ మిమ్మల్ని నమ్ముకుని ఇంకొకరికి ఎవరినైనా మీరు పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. మీ ముందు బాగానే నటిస్తూ ఉంటారు, మేము చుప్పగా మీకు అన్ని పనులు అయిపోతాయంటే మేము ఉన్నాం కదా అని చెప్తుంటారు. కానీ వెనకాల మీ గోతులు తవ్వి మీకు తెలియకుండానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ రోజు కోర్టు వెళ్తున్నాం అంటే కొట్టేస్తారు అని అనుకుంటారు, మీరు అక్కడ వరకు వెళ్తారు, కొట్టడం మాత్రం గ్యారంటీ. కాకపోతే ఆ సమయంలో ఆ తర్వాత రండి అని పిలవడం, అయ్యో ఇదేంట్రా సడన్గా ఇప్పుడే కదా కొట్టేస్తున్నారు, రేపు రమ్మంటున్నారంటే, ఇంత గంట తర్వాత రమ్మంటున్నారంటే అని ఇవన్నీ మీకు ఏదో చేదు అనుభవం ఎదురవుతుంది. అయినా మీరు విజయం సాధిస్తారు, మీకు ఇబ్బంది ఉండదు. అదృష్ట సంఖ్య ఈ వారం మూడు. తృతీయం అనేది చాలా మంచిది. ఎందుకంటే త్రిమూర్తులు అంటాం కదా, శ్రీ మహాకాళి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి, ఇలా అమ్మవార్లు కూడా ముగ్గురు కాబట్టి, దాంతోపాటు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులు అంటాం కాబట్టి మూడు అనేది చాలా మంచిది. దాంతోపాటు మీరు నూతన పథకాల ద్వారా ఏదైతే ఉంటుందో దాంట్లో కూడా విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకి మంచి పురోభివృద్ధి చెందుతారు. అలాగే చదువుల పట్ల పిల్లలకు కూడా మంచి అభివృద్ధి కలుగుతుంది. అన్ని విషయాల్లో కూడా మంచి రంగంలోకి సాధిస్తారు. సినీ రంగ ప్రవేశం ఉన్న వారికి కూడా బాగానే ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరికి కళాకారులు ఎవరైనా ఉంటే అందరికీ కూడా ఈ వారం అంతా కూడా యోగ్యంగా ఉందనే చెప్పుకోవచ్చును. అలాగే ఈ రాశివారు ఈ వారం ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసా కానీ, ఆ బలమానవ స్తోత్రం కానీ, లేదా ఆంజనేయ ఆరాధన కానీ చేయడం వల్ల చాలా మంచి విశేష ఫలితం కలుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన కూడా చేయండి, దుర్గాదేవి ఆరాధన కూడా చేయండి. ఈ ముగ్గురిని కూడా ఆరాధించడం వల్ల మీరు మంచి ఫలితాన్ని పొంది యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. శుభం.